మరి అటువంటిదిగా ఏనాడు యొక్క మరి భ్రమగల్లాను మంతు అగో గల్లవారిల్లల్లా భ్రమగల్లాను మంతు బాగిదేరిపాయనాని అగో అందరు కనబడుతుందమ్మా. అగో మా తాత హనుమంతు మాకు కళ్ళబడతలేడు. అగో చిన్ననాటి జ్ఞాపకాలు అది వేసుకొని మనవలు మనవరాళ్ళు మా తాత ఉన్ననాడు ఎత్తుగా ముద్దాడిండు, ఏడితే ఆడిచ్చిండు, రూపంగా పడుతుంది. తాత కనుక ఏనాడు కళ్ళ కనబడపాదనా. తాత నువ్వు ఏ లోకం వెళ్ళిపోది తాత, తాతయ్యా. తాత పేరు మీద మరి తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదయ్యో. మరి చనిపోయిన మా తాత సల్లంగా సర్గలోకమందాలని మరి ఇటువంటి రామ రామన్న పుణ్యం, రామ రామన్న విన్న పుణ్యం, రామ రామని వినిపించిన పుణ్యం, రామన్న రెండు మాటలకు ఎల్లమ్మ గర్భాన పరశురాముడు పుట్టి ఒక్కొక్క మెట్టు సర్గానికి తంతెలు కట్టి సల్లంగా సర్గలోకం పోయినట్టు మరి రామ రామన్న శబ్దంతో మా తాత హనుమంతును ఆ సల్లంగా సర్గలోకం అందియాలా అని మాకు ఎడవాసి తాత హనుమంతు గారు పోయే జీవితానికి సిరులు గుంటలు బాయిలు బంధాలు అడ్డం రాకుండా, యమ కింకల చేత ఎక్కి యమ తండ్రుల లోపల యమ బాధపడకుండా పోయే జీవితానికి సిరులు కుంటలు బాయిలు బంధాలు కంప ఎట్టాలు అడ్డం రాకుండా సల్లంగా సరగలోకమందునా అని ఎల్ల గనక ఏనాడు హనుమంతు పేరు మీద గనక ఈ పుణ్యకథ ధర్మకథ ఎప్పించదాతలు ఎవరయ్యా? ఎవరైనా పట్టాలు మారాలు చేస్తున్నారు, ఎవరైనా దేశాలు మారాలు చేస్తున్నారు. భూలోకనగరం అందరికీ ఎక్కడ మరి పట్ట ఉన్నదమ్మా? అది రాజ్యం కల్లా రాజ్యం రా రామ ఓ రామ, రాజ్యం కల్లా రాజ్యం రా రామ ఓ రామ. అది సుమంత్రగిరి పట్టంబు నేడు ఉన్నదయ్యా. అయ్యా పట్టమేలే ఆ రాజు ఆ సుమంత రాజు, అయ్యా ఆ రాజు భార్య సుభద్రాదేవి. అయ్యా రాజ్యము దేశం గొప్పగున్నది రామ ఓ రామ. అటువంటి కళ్యాణాడు రాజానక సుమంతగిరి పట్ట వీరనక సుమంత మహారాజునక సుమంత మహారాజు భార్య ఆడవిల్ల సుభద్రాదేవి. మరి రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, చిన్న గుట్టల్లా చిన్న నాగరమంత, పెద్ద గుట్టల్లా పేలాగరమంత, కట్టి కట్టే కూర్చొని కనుక రాజ్యభాంతం ఉన్నది. ఇయ్యా ఎండంటే తల్లి అయ్యో బంగారం అంటే
దీని కాలు వస్తుంది.
అందుకే
దాన్ని కొంచెం వెనక్కి తీసుకో.
తల్లి కనుక
ఇంకా
నీ కాలు వస్తుంది.
ఏనాడు మాత్రం ఆ యొక్క సుభద్రదేవి కనుక మరి ఎంతమంది పాడిన బల్లమంత కనుక ముత్యాల తల్లికి మొక్కజొన్నలు కొరవ తల్లికి పత్తి గింజలు గోరు ఎండి బంగారం ఎరనేని సంపద సౌభాగ్యం అష్టైశ్వర్యాలు కావురమంత గోవురమంతలు ఉన్నాయి.
వీడియోలో పడతాను.
కానీ తల్లి గర్భాన పుట్టిన కోటికొక్క కొడుకు లక్షకొక్క బిడ్డలేదే. అయ్యా కొడుకు లేక ఆడి పిల్లరామా కొంత కోరుతున్నారు లేక ఆడి పిల్లరామా తల్లి సుభద్రదేవి భగవంత కనుక నాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండ ఉన్నది, బంగారం ఉన్నది, కాశాక కల్లాలు ఢిల్లీయాక భూములు కనుక 101 103 కనపట్టాలు అష్ట ఐశ్వర్యాలు ఆవుల వందలు గోవుల వందలు. ఏంటంటే పిండితో సమానం ఉన్నది, బంగారం అంటే బాచగోలు ఉన్నది, కంతికంటే భూమితోటి కనుక లక్ష పదార్థం ఉన్నది. నా గర్భాన పుట్టిన కొడుకొక్క కొడుకు లక్షకొక్క బిడ్డలేదే అమ్మా. నాకు ఆ కొడుకు లేని ఇల్లు కొడలు కొట్టవంటారు, బాల లేని ఇల్లు బ్రహ్మణాది కొట్ట, వాడి పిల్ల లేని ఇల్లు అమాస ఇక్కడ అంటారే అమ్మా. అయ్యారా అట్లా కొడుకు లేక తల్లి కొంత కోలుతున్నది, బాల లేక తల్లి బాధపడుతూ ఉన్నది, ఏనాడు పిల్లలు లేక తల్లి దుఃఖశీలుతుండగా అటువంటి ఏనాడు నాని ఉన్న ఉన్నది రాజ కచ్చేరి వెనక కచ్చేరి వెనక రాజ సుమంత మహారాజ వెనక ఏనాడు ఆ యొక్క తొలిద బాగు పెట్టి తొలతన వెళుతున్నాడు. రామ రామంట రాజ్యం వెళుతున్నాడు, దేవదేవ దేశం వెళుతున్నాడు.
రామ సకనైన కన్న తల్లిరా దేవారామ. రామ రామ సకనైన కన్న తల్లిరా దేవారామ. అరే ఖర్జూర పండమంటే రామ రామ తల్లి ఇక్కడ పళ్ళు దాటినాది దేవారామ. ఓరే దొంగ పండమంటే రామ రామ తల్లి దొరకరు దేవారామ.
అయ్యా నిన్న మన బల్ల బాగానే ఎగిరినావు కానీ ఇలా బల్ల
ఇప్పుడేమైందో?
గివి యూజ్ చేసినావు కదా, అసలు ఏం వినలేదు.
లేవు కాప పైన జాగ్రత్త కాపాడుకొని ఎగరవయ్యా. అరే 12 కుందాలాది రామ రామ గాబాల పందిరి కింద దేవ రామ. అరే భరత పదాల కాడ రామ రామ బాల కొలువు తీరినాది దేవ రామ.
నథింగ్. ఆ? ఆ, చెప్పు.
ఆ తెచ్చినోగని మళ్ళీ దేవా రామ రామ దాని పైన పెట్టినది దేవ రామ.
నన్ను ఫోటో తీసి పంపు. నన్ను ఫోటో తీసి పంపు. సైన్.
అరే కూడి పాదంబు కలిగే రామ రామ తల్లి కొడుకులు దువ్వినది దేవ రామ.
ఫోటో చూపియు.
ఓరే ఎడమ పాదంబు కలిగే రామ రామ తల్లి ఎడమ కుళ్ళు దువ్వినది దేవ రామ.
నథింగ్ లేదు ఫోటో వాళ్ళు ఛార్జింగ్ ఆన్ చేసిందంటే నేనే అని చెప్తా. ఆహా, నువ్వే అని చెప్పు.
అరే హైవరతి గర్భవతి రామ రామ తల్లి అకాని మళ్ళీ దేవ రామ.
కింద పడతావే. నడ.
మంగళార్తితోని భర్త కలుపుకొని నివలతోని భర్త మెచ్చుకున్నదే అమ్మ. అయ్యో రామయ్య ప్రాణే రామ రామ రంగులాది మేడ కయ్యా దేవ రామ. అలలల కలకల భర్తను తోలుకొని ఏడేడు వేడల కట్టింది తల్లో.